గుమ్మడికాయలమ్మ గుమ్మడికాయలు. గుమ్మడికాయ హాకీ కాదు, క్రికెట్ కాదు, ఫుట్బాల్ కాదు, జీవితంలో ఆటగాడు అవ్వాలి అంటే, వేటగాడిలా తాగాలి అంటే ఈ జ్యూస్. గుమ్మడికాయలో సూపర్ పవర్స్ ఉంటాయి. దీనిపైన కాడ ఇలా లేసి నుంచి చూసారా ఎందుకు అంత గట్టిగా ఉంటుందో, దీని గురించి, దీంట్లో ఉన్న పవరు, దీంట్లో ఉన్న ఆ గింజల గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. కానీ ఈరోజు మనం చేసేది గుమ్మడికాయ సాంబార్. నూనె వేసుకుందాం. ఫస్ట్ మనం ఆవాలు అలా చిట్పట్లాడాలి, తర్వాత ఎండుమిరపకాయలు వేయాలి, తర్వాత జీలకర్ర వేయాలి, ఏది మాడకూడదు. దాని తర్వాత మెంతులు. ఒకవేళ మంట ఎక్కువై మాడే ఛాన్స్ ఉంటే ఉల్లిపాయలు వేయండి, ఇలా ఇలా అనండి, ఆ వేడి స్లోగా తగ్గిపోతుంది. చూడండి, ఈ ఉల్లిపాయల్ని దీంతో పాటు స్లోగా వేగనిద్దాం. కరివేపాకు, నాకు వెల్లుల్లి అంటే సూపర్ ఇష్టం, ఆ వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులో వేయండి. చాలామంది వెల్లుల్లి వేసుకోరు, ముఖ్యంగా వెజిటేరియన్ ఉన్నవాళ్ళు, వాళ్ళు వెల్లుల్లి బదులు ఆ ఇంగువ ఎక్కువ వేసుకుంటారు. సో మరి ఇంగువ పసుపు కూడా ఇందులో వేసుకుందాం. పసుపు, అలాగే దాంట్లో ఇంగువ వేసి ఇప్పుడు స్లోగా ఆ ఫ్లేవర్ ఏదైతే ఉందో అది గుమగుమలాడుతూ బయటకు వస్తుంది. కానీ ఇందులో కూరగాయలు, తర్వాత చింతపండు పులుసు వేయాలి. ఎప్పుడైనా మనం రకరకాల కూరగాయలు వేస్తే, నేను వంట చేసేటప్పుడు మిమ్మల్ని రావద్దన్నా కదా, నేను అసలే చేస్తుంది వెజిటేరియన్, మీరెందుకు వచ్చి నాటకాలు దుబ్బేది? అవి వచ్చి నాటకాలు చేస్తాయి, మళ్ళీ నాకు ఫీల్ అవుతాను, నేను ఫీల్ అయితే కోస్తా, మరి ఏం చేస్తాం? సరే వద్దు, ఇది ప్యూర్ వెజిటేరియన్. సో ఇందులో గుమ్మడికాయలు వేద్దాం. గుమ్మడికాయలమ్మ గుమ్మడికాయలు, ఏ పెండ కూపలో దిగినా కానీ మా దగ్గర బోల్డని గుమ్మడికాయలు కాస్తాయి. ఇవి లాస్ట్వి. ఈ గుమ్మడికాయలు ఏం చేయాలి? నిజంగా గుమ్మడికాయలు సూపర్ అంటారు, అంటే సూపర్ ఎనర్జీ ఫుడ్, చాలా షార్ప్గా పనిచేయడం కోసం గుమ్మడికాయలు తినాలంటారు. అంతేకాదు, గుమ్మడికాయలు సీడ్స్ ఉంటాయి చూసారా, అది దాని పవరే వేరు. గుమ్మడికాయ గుమ్మడికాయ దీని పొట్ట విప్పి చూడ ఏముండును, మేడి పండులో అయితే పురుగులుండును, గుమ్మడికాయలో అయితే గుద్దవాల ఎనర్జీ ఉండును. గుమ్మడికాయ గుమ్మడికాయ నీ పొట్టలో ఏముండును, మేడి పండు అయితే పురుగులు ఉండును, గుమ్మడికాయ లోపల అద్భుతమైన ఎనర్జీ ఉండును. సో వన్ టూ, ఆహా, ఈ గుమ్మడికాయ గింజలు ఉన్నాయి చూసారా, మన భారతదేశంలో ఏన్షియంట్ టెక్స్ట్లో అంటే పాత రైటింగ్స్లో ఈ గుమ్మడికాయ గింజల్లో అద్భుతమైన శక్తి ఉంటుందంటారు. ఇప్పుడు ఈ గింజలు వయాగ్రాకి వాటికి సబ్స్టిట్యూట్గా తినమని చెప్పి వాళ్ళేదో అమెరికా వాళ్ళు కనుక్కున్నట్టు చేస్తుంటారు. ఈ పసుపు గురించి, ఈ గుమ్మడికాయ గురించి మన పూర్వీకులు ఎన్నో కథలు కథలుగా చెప్పుకున్నారు. మరి ఈ గుమ్మడికాయ గింజల్ని ఎండబెట్టి తింటే ఇది నోటి రుచి కాదు, వేరే రుచి. కొన్ని రెసిపీలు నాకు చాలా తెలుసు, కానీ చెప్పాలంటే అందరు నన్ను ఏదో అనుకుంటున్నారు. అందుకని చెప్పి ఈ గుమ్మడికాయల గింజలు ఒక్కొక్కటి తినాలంటే చాలా కష్టమవుతుంది. దీన్ని మిక్సీ జార్లో వేసి ఒక బాదాం షేక్ లాగా తయారు చేస్తాను, తాగితే పండగ. హాకీ కాదు, క్రికెట్ కాదు, ఫుట్బాల్ కాదు, జీవితంలో ఆటగాడు అవ్వాలి అంటే, వేటగాడిలా తాగాలి అంటే ఈ జ్యూస్. ఈ రెసిపీ చాలా సింపుల్. ఆ గుమ్మడికాయల గింజలతో పాటు కొంచెం తేనె, కొంచెం పాలు పోసాను. ఆహా, మరి ఒక మంచి సాంబార్లో కొంచెం తీపి అనేది మనకి చాలా చాలా ముఖ్యం. అయితే గుమ్మడికాయ సాంబారులో కూడా మనం గుమ్మడికాయలు వేస్తే లేకపోతే క్యారెట్స్ వేస్తే కొంచెం తీయదనం వస్తుంది. ఈ కూరగాయల్ని లైట్గా వేగిన తర్వాత ఏం అక్కర్లేదు, ఇందులో చింతపండు పులుసు, కొన్ని టమాటాలు కొన్ని వేస్తున్నాను. ఇందులో బోల్డన్ని నీళ్లు పోసేయండి. అయితే ఈ నీళ్లు పోసి మీరు చక్కగా దీన్ని ఉడకనివ్వండి. ఉప్పు కూడా వేసేసి ఈ గుమ్మడికాయ ముక్కల్ని మనం కుక్ చేసుకుందాం. మరి గుమ్మడికాయ మీకు తెలుసా, కొంతమంది నేపాల్ ఆ ప్రాంతంలో బర్రెల్ని కూడా బలిస్తారు, మరి కొన్ని చోట్ల గుర్రాన్ని బలిస్తారు, మన దగ్గర మేకని బలిస్తారు. మరి మేక కోడి ఏది బలి అనోడంట, గుమ్మడికాయని కొడితే చాలంట ఒక మేక కోసినంత పుణ్యం వస్తుందంట. సో మీరు ఒకవేళ బలి ఇట్లాంటివి నమ్మకపోతే, మీకు ఇష్టం లేకపోతే ఒక గుమ్మడికాయ అన్న కొట్టండి. మన తెలుగోళ్ళు మన గుమ్మడికాయ ఇంటి గృహప్రవేశాన్ని కొట్టుకుంటారు, అన్నిటి కొట్టుకుంటారు. కానీ నిజంగా మనం కొట్టుకోవాల్సింది తలకి. అంటే నేను అర్థం ఏంటంటే తలకు కొట్టుకోవడం కాదు, దీన్ని రకరకాల కూరలు చేసి తింటే మనకి మెదడుకి సూపర్ సూపర్ ఇంటెలిజెన్స్ వస్తుందంటారు. చూడండి, ఈ గుమ్మడికాయ ముక్కలు ఇవన్నీ ఇలా ఉడుకుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో మనం సాంబార్ మసాలా, అంటే ఘాటుగా తినేవాళ్ళు కొంచెం కాం కారం వేసుకోవచ్చు, అలాగే కొంచెం ధనియాల పొడి. ఆ సాంబార్ పొడికి కొంచెం ఇంకా కొంచెం థిక్నెస్ యాడ్ చేయడం కోసం కొంచెం వేశాను. సాంబారు ఎంత ఈజీ, ఆడుతూ పాడుతూ ఇట్లా చేయొచ్చు. తింటే కడుపుకి ఫుల్ సాటిస్ఫాక్షన్. అందులో గుమ్మడికాయ తింటే సాటిస్ఫాక్షన్ కడుపుకే కాదు, దిగి దిగి ఇంకా బోల్డంత సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. సో మరి ఈ పప్పు ఉడికిన దాన్ని సో దీంట్లో మళ్ళీ కొంచెం బెల్లం చూడండి, ఆ బెల్లం కొంచెం వేసారనుకోండి ఎంత అద్భుతమైన రుచి వస్తుందో మన సాంబార్కి. దీంట్లో మళ్ళీ కారం, అలాగే దీంట్లో పచ్చిమిరపకాయలు వేసి ఇప్పుడు ఆహా ఆ ఎర్రటి సాంబారు ఇది నా సామిరంగా అన్నంలో వేసుకొని తింటే అసలు సిసలైన మజా.
భలే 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 భలే. ఇలాంటి సాంబార్ కనుక తింటే ఇంట్లో ఆడవాళ్ళు పాడాల్సిందే, భలే భలే మొగాడివైనా సామి రంగా డింగ్ చిక్ డింగ్ చిక్. ఈ గుమ్మడికాయ సాంబార్ మా ప్రణవ్ ఏమో ఇక్కడ గిలగిలా నవ్వుతా ఉన్నాడు, ఏం పాడుతున్నాడు ఏం చేస్తున్నాడు అని. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసి దీన్ని కుక్ చేద్దాం. ఇలా చేసిన వేడి వేడి సాంబార్. ఇగో పండగ అయిపోయినాక ఈ అప్పాలన్నీ ఇరిగిపోయి ఉంటాయి, మురుకులన్నీ ఇరిగిపోయి ఉంటాయి. ఏంటంటే డబ్బాలు వేసి గొలికి గొలికి గెలికి దాన్ని ఇరగొడతారు. ఆ ముక్కలు వేసుకోవాలా, అవి సాంబార్కి పర్ఫెక్ట్గా ఉంటాయి. కానీ ఇట్లా వెల్లుల్లి చూడండి ఎట్లా ఇట్లా ఉందో పర్ఫెక్ట్గా. నాకు వెల్లుల్లి ఆ మామిడికాయ పిక్కుల్లో ఆ వెల్లుల్లి, కానీ అసలు మనకి ఫుల్గా ఎంజాయ్ చేయాల్సింది మన సాంబార్. ఇలా సాంబార్ తీసి అన్నం సెంటర్లో వేసుకుందాం. ఆహా, ఇలా సెంటర్లో వేస్తే అది బయటికి పారిపోతూ ఉంటుంది. మరి ఈ సాంబార్ మనం పోస్తూ ఉంటే అరిటాకులో నుంచి సాంబార్ ఇట్లా బయటికి పారిపోతూ ఉంటుంది. ఈ గుమ్మడికాయ తింటే కూడా రూమ్లోంచి పారిపోతూ ఉంటారు. బంధించేసేయాలి మనం ప్రేమతోటి, బంధించేసి మంచిగా కలుపుకొని ఇప్పుడు ఎంజాయ్ చేయాలి. సో ఆ గుమ్మడికాయ ముక్కలు ఇవి నా సామిరంగా. ఇది తినేటప్పుడు ఏంటంటే కొన్ని ఉంటాయి, అది ఎవరు చూడనప్పుడు తినాలి. ఆ చూడనప్పుడు తినేటప్పుడు ఎట్లా అంటే చాలా చాలా వేడిగా ఉంది, అయినా ఇలా అనేసి అలా ఒక అప్ప ముక్క, ఇంకోటి మామిడికాయ పచ్చడి వేలు, ఈ వేలుంది చూసారా, ఈ పచ్చడిలో ఇలా తీసుకొని ఇలా అని, అంటే కొంతమంది అట్లట్లా తింటారు. మీరు నిజంగా ఆస్వాదించాలి అంటే కనుక ఫుల్గా అలా ఈ వెల్లుల్లి రెబ్బ, ఆహా వెల్లుల్లి రెబ్బ నాకు చాలా ఇష్టం. గుమ్మడికాయలో ఉన్న మజా, మనకి గుమ్మడికాయ ఇచ్చే మజా పూర్తిగా ఆస్వాదించండి. ఎందుకంటే ఏదో ఆలోచన వస్తుంది తప్పు. దీన్ని కరకరలాడుతూ మామిడికాయ బద్ద, ఆహా, ఇంతకంటే అద్భుతమైన భోజనం మరొకటి ఉంటుందా? ప్రతిరోజు తిన్నప్పుడు వేడి వేడిగా ఫ్రెష్గా చేసుకొని వేడి వేడి అన్నం అన్నీ తింటే దాని మజానే వేరు. గుమ్మడికాయలు ఏరుకొని ఏరుకొని చచ్చింది గొర్రె ఈరోజు. సూపర్, ఎంజాయ్ చేయండి.